ప్రభు అయిన యేసుక్రీస్తు మీకు అందరికీ ప్రేమవందనములు, శుభములు. ఎలా ఉన్నారు ప్రియులారా? బాగున్నారా? మీరందరూ బాగున్నారని తలచు, బాగుండాలని కోరుకొనుచు దేవుని యొక్క సన్నిధానంలో మీ అందరి నిమిత్తమై ప్రార్థనలు చేస్తున్నామని తెలియజేయడానికి సంతోషిస్తున్నాం ప్రియులారా. దేవుని యొక్క ఉచిత మహాకృప చేత దేవుడు మనల్ని సజీవుల సంఖ్యలో ఉంచాడు. కాబట్టి మరి అనేక రకాలుగా మీరు మీ యొక్క కష్ట నష్ట బాధలను బట్టి వేర్వేరు రకాలుగా మీరు ఆలోచన చేస్తూ ఉండవచ్చు. దేవుని చిత్తాన్ని కాకుండా మీ సొంత ఆలోచనలు చేస్తూ ఉండవచ్చు. అయితే దేవుడు మీతో ఈ సమయంలో మాట్లాడుతున్నటువంటి మాట మనము చదువుకుందాము. యెషయా గ్రంథం యాభై ఆరో అధ్యాయము ఒకటి ఒకటో వచనం చదువుకుందాం. యెహోవా ఇలాగూ సెలవిస్తున్నాడు, నా రక్షణ వచ్చుటకు సిద్ధంగా ఉన్నది, నా నీతి వెల్లడియగుటకు సిద్ధంగా ఉన్నది. న్యాయవిధిని అనుసరించుడి, నీతిని అనుసరించి నడుచుకునుడి. క్రీస్తునందున ప్రియులారా, మరి దేవుడు తండ్రి అయినటువంటి దేవుడైనటువంటి యెహోవా మాట్లాడుతున్నాడు ప్రియులారా. మరి నా రక్షణ వచ్చుటకు సిద్ధంగా ఉందని దేవుడే స్వయంగా తెలియపరుస్తూ ఉన్నాడు. కాబట్టి దేవుడు రక్షించే దేవుడు, కాపాడే దేవుడు, బలపరిచే దేవుడు, భద్రపరిచే దేవుడు, సమస్యల నుంచి విడిపించే దేవుడు, ప్రతి విధమైనటువంటి సంకట పరిస్థితుల నుంచి నడిపిస్తూ, కృపచూపుతూ, బలపరుస్తూ ముందుకు సాగడానికి దేవుడు కృపచూపే దేవుడు ప్రియులారా. నా రక్షణ వచ్చుటకు సిద్ధంగా ఉందని తెలియపరుస్తూ ఉన్నాడు. సహింపగలిగిన దానికంటే ఎక్కువగా ఆయన శోధింపబడనీయడు. కాబట్టి మనము సహనం కలిగి దేవుని చిత్తాన్ని చేస్తూ ముందుకు సాగవలసినటువంటి వారంగా ఉంటున్నాం. నా నీతి వెల్లడి అగుటకు సిద్ధంగా ఉన్నది అని దేవుడే తెలియపరుస్తున్నాడు ప్రియులారా. దేవుని యొక్క నీతి సిద్ధంగా ఉంది, వెల్లడి అవుతా ఉంది, వెల్లడి కాబోతుంది. కాబట్టి దేవుని యొక్క నీతి వెల్లడి కాబోతుంది. కాబట్టి మనుషుల నీతి వేరు, దేవుని యొక్క నీతి వేరు. మనుషుల ఆలోచనలు వేరు, దేవుని యొక్క ఆలోచనలు వేరు. మనుషుల యొక్క బలం వేరు, దేవుని యొక్క బలము వేరు ప్రియులారా. కాబట్టి మన పక్షమందు ఉన్నటువంటి వాడు మరి పరపక్షమందు ఉన్నటువంటి వారి కంటే గొప్పవాడు. కాబట్టి దేవుడు కృప చూపించే దేవుడుగా ఉన్నాడు, నీతిని కనపరిచే దేవుడుగా ఉన్నాడు. నీతి వెల్లడి అవుటకు సిద్ధంగా ఉన్నది అని దేవుడే తెలియపరుస్తున్నాడు ప్రియులారా. న్యాయ విధిని అనుసరించాలి. అందుకే మనము న్యాయ విధిని అనుసరించవలసినటువంటి వారంగా ఉంటున్నాం. నీతిని అనుసరించి నడుచుకోవాల్సినటువంటి వారంగా ఉంటున్నాం. న్యాయాన్ని, ధర్మాన్ని అనుసరించాలి, న్యాయ విధిని అనుసరించాలి.
కాబట్టి సొంత ధర్మం కాకుండా, మనుషులు కల్పించిన ధర్మం కాకుండా న్యాయ విధిని అనుసరించాలి. మనుషులు చేసే పద్ధతులు కాకుండా, ఆచార వ్యవహారాలు కాకుండా దేవుని చిత్తానుసారమైనటువంటి న్యాయ విధిని అనుసరించే వారంగా ఉండాలి. దేవుని కొరకైనటువంటి పద్ధతిలో, దేవుని కొరకైనటువంటి మార్గంలో మనం న్యాయ విధిని అనుసరించాలి. కాబట్టి మనం పలు విధాలుగా ఆలోచన చేసి సమస్తాన్ని పరీక్షించి మేలైన దాన్ని చేపట్టాలి. ఏది యోగ్యమైనదో, ఏది మాన్యమైనదో, ఏది రమ్యమైనదో, ఏది ఖ్యాతి గలదో వాటి మీద దృష్టి ఉంచుకొని మరి దేవుని యొక్క నీతిని అనుసరించి నడుచుకుందాం గాక. దేవుడు తన మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ప్రేమ నమ్మకం గల కృపగల ప్రియ ప్రభా, పరలోకమందున మా తండ్రి, జీవాధిపతి వెలుగైన దేవ, స్తుతికి పాత్రుడా, స్తోత్రుడా, మీ నామాన్ని ఘనపరుస్తున్నాం, కొనియాడుతున్నాం. ఎవరెవరు ఎట్టి బాధతో ఉన్నారు, వేదన, శోధన, కష్టం, నష్టం, కన్నీరు, సమస్యలన్నిటి నుంచి విడుదల కలిగించండి. మీ నీతి వెల్లడవుటకు సిద్ధంగా ఉన్నందుకు వందనాలు. రక్షణ వచ్చుటకు సిద్ధంగా ఉన్నందుకు వందనాలు. న్యాయవిధిని అనుసరించి నడుచుకునే వారిని లేవనెత్తండి ప్రభావ, లేవనెత్తండి ప్రభావ. నీతిని అనుసరించి నడుచుకునే వారిని లేవనెత్తండి. మనుషుల నీతి కాకుండా నీవు అనుగ్రహించినటువంటి నీతిని అనుగ్రహించిన అనుసరించి నడుచుకోవడానికి కావాల్సిన కృప దయచేసి నడిపించుదురని, నేను మీ యొక్క రాజ్యానికి వారసులుగా మార్చుదురని, మీ నామందు విశ్వాసం ఉంచిన వారు మీ నామందు విశ్వాసం ఉంచి మీ బిడ్డలుగా మార్చబడి, నేను మరి మీ కుమారులుగా కుమార్తెలుగా మార్చబడి, రాజులైనటువంటి యాజక సమూహంగా మార్చబడి, మీ సొత్తుగా మార్చబడి, మీ పిల్లలుగా మార్చబడి, నేను మరి తండ్రి నీటి బాప్తిస్మ, అగ్ని బాప్తిస్మ పొందుకొని ముందుకు సాగినట్లుగా మీ కార్యాలు జరిగించబోతున్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ మహిమ ఘనత ప్రభావాలు నీకే ఆరోపించుకుంటే యేసునామమున ప్రార్థన చేసి వేడుకొని పొంది ఉన్నాం మా పరమ తండ్రి. Amen, amen, amen. Hallelujah. God bless you all abundantly. Thank you for watching.